ప్రతి
చేశారు. ఉన్నాడు చూడు.
నాన్న తమ్ముడు, తమ్ముడు రెడ్ షర్ట్ కొంచెం బ్యాక్ రా నాన్న.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ గ్రేడ్ 2 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. 178 జీవో ప్రకారం అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇందుకు మేము అడగంగానే మాకు సహకరించిన మంత్రి నారాయణ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ కూడా మా కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున, బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందుగా వాళ్ళకి ఈ మనము గ్రేడ్ 2 అప్గ్రేడ్ చేసుకున్న దానివల్ల 5 సంవత్సరాల్లోనే మున్సిపాలిటీ ఏర్పడిన 5 సంవత్సరాల్లోనే గ్రేడ్ 2గా అప్గ్రేడ్ చేసుకున్నందువల్ల మనకి ఎన్నో మౌలిక సదుపాయాలు చేసుకోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా బిల్డ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. చాలా నిధులు వస్తాయి. 15th finance నుంచి కూడా మనకి రాబోయే రోజుల్లో మూడింతలుగా నిధులు వస్తాయి. అదేవిధంగా మనకి సపోర్టింగ్ సిస్టమ్గా ఇప్పుడు చాలామంది ఉద్యోగులు తక్కువ ఉన్నారు, ఉద్యోగాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఇవన్నీ ఒక పక్కన అయితే దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి వాళ్ళ దగ్గర నుంచి గ్రేడ్ 2 అయిందని ఎక్కువ పన్నులు అవన్నీ ఏం వసూలు చేయకుండా మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెరుగైన లాభాలు ప్రజలకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇలాంటివన్నీ అందిస్తాం. రాబోయే రోజుల్లో తొందరలోనే మనం ఆల్రెడీ బుచ్చిరెడ్డిపాలెం ఎన్నో రోజుల నుంచి కళ్ళగంటున్న మార్కెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మంత్లో, నెక్స్ట్ మంత్లో అసెంబ్లీ అయిపోయిన తర్వాత దాన్ని కూడా మన మినిస్టర్ గారి చేత, ఎంపీ గారి చేత ఓపెనింగ్ కూడా చేయించబోతున్నాం త్వరలో. అది P4 కింద తేజస్విని బిల్డర్స్ వాళ్ళు మనకి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి కట్టించి ఇవ్వడం జరిగింది. అది కూడా దాన్ని కూడా ఓపెన్ చేయబోతున్నాం. దీంట్లో ఈ కార్యక్రమంలో అతి తొందరలో కొత్తగా మనకి వచ్చిన కమిషనర్ గారు మున్సిపాలిటీ మీద ఎంతో శ్రద్ధ చూపించి ఈ ఆయన వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తొందరగా వర్కులు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక అందుకు దోహదపడింది.
అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెంలో మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదట ఒక మహిళ చైర్మన్గా ఎన్నిక అయింది. అప్పుడు చైర్మన్ కాదు ఆమె, మా దగ్గరకు వచ్చిన తర్వాత టీడీపీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాతే ఆమె చైర్మన్ అని తెలిసింది. ఆమె విధులు కూడా నిర్వహించడం జరిగింది, చాలా బాగా పనిచేసింది. వీళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాళెంలో ఉన్న ప్రజలకి ఇంకా ఎన్నో గొప్ప సేవలు మనం చేయాల్సింది. ఇంతటితో ఈరోజు అయిపోయింది అని అనుకోవద్దు. ఏ రకంగా అయితే మనం సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీ తీసుకొచ్చామో అంతకు అంతగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ నాయకులకు కానీ అందరికీ కూడా కమిషనర్ సార్ కానీ అధికారులకు కానీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.